మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న మీ అందరికీ శుభములు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనమును మనము చదువుకుందాం. ఈ దేశమందు పరవాసివయుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు కనాను దేశంలో నివసిస్తూ ఉన్నా. అలాంటి సందర్భంలో కనాను దేశంలో కరువు వచ్చినప్పుడు ఇస్సాకు ఇప్పుడు గెరారు ప్రాంతానికి అబీమెలెకు అనేటువంటి రాజు దగ్గరికి వెళ్ళా. ఆ దేశంలో అనగా గెరారు దేశంలో ఇస్సాకు ఉన్నప్పుడు ప్రభువు ఇస్సాకుతో మాట్లాడుతూ అంటాడు కదా, ఇస్సాకు ఇక్కడ కరువు ఉన్నది అని నీవు ఐగుప్తు దేశానికి వెళ్ళాలి అని అనుకుంటున్నావా? నీవు ఐగుప్తు దేశంలోనికి వెళ్ళక ఇక్కడే ఉండు, ఈ దేశంలోనే నీవు పరవాసిగా పరదేశిగా ఉండు, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించెదను అనన్నా. ఎప్పుడైతే ప్రభువు ఆ మాట ఇస్సాకుతో మాట్లాడాడో ఆ గెరారు దేశాన్ని వదిలిపెట్టకుండా ఆ దేశంలోనే ఉన్నాడు. దేవుని యొక్క మాట మీద విశ్వాసమును ఉంచాడు, దేవుని యొక్క మాటకు లోబడ్డాడు, దేవుని యొక్క మాట మీద నమ్మికను ఉంచి ఇస్సాకు ఆ గెరారు దేశంలోనే ఉన్నా. ఉన్న తర్వాత ఇప్పుడు ఇస్సాకు చేసినటువంటి పని ఏంటంటే, ఆ భయంకరమైనటువంటి కరువు కాలంలో ఆహారం ఎక్కడా కూడా లేదు. ప్రజలు అలాంటి కరువులో ఉండి ఆహారము కోసం చాలా కష్టాలు ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ దినములలో ఇస్సాకు విత్తనము వేసి నూరంతలుగా ఫలమును పొందాడు. యెహోవా ఇస్సాకును ఆశీర్వదించెను గనుక ఆ దేశములో ఇస్సాకు గొప్పవానిగా మార్చబడ్డాడు. దేవుడు ఆ రీతిగా ఇస్సాకును దేవుడు ఆశీర్వదించా. ఎంతగా దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు అంటే, గొర్రెల ఆస్తి కలిగింది, గొడ్ల ఆస్తి కలిగింది, దాసులు ఉన్నారు, దాసీలు ఉన్నారు, గొప్ప సమూహము ఇస్సాకుకు దేవుడు అనుగ్రహించ. నిజంగా ఆ కాలంలో దేవుడు ఇస్సాకును అత్యధికముగా ఫలింపజేసి అభివృద్ధి చేసి ఆ దేశంలో గొప్ప వ్యక్తిగా మార్చబడేటట్లుగా దేవుడు సహాయం చేశాడో పరిశుద్ధ లేఖనములో మనము చదువుతూ ఉన్నప్పుడు ఇస్సాకును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అంటే ఇస్సాకు క్రమక్రమముగా అభివృద్ధి చెందుతూ వచ్చాడు అట. అతని అభివృద్ధిని చూసి, ఇస్సాకు ఆశీర్వదించబడటం చూసి ఫిలిష్తీయులు అసూయపడినట్లుగా పరిశుద్ధ లేఖనములో మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి మనము కరువు కాలములో ఇస్సాకును ఆశీర్వదించి ఇస్సాకును క్రమక్రమముగా అభివృద్ధి పొందించినటువంటి దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించాలి అని ప్రభువు వారు ఇష్టపడుతూ ఉన్న ఆయన మనకు తోడుగా ఉండి తన ఆశీర్వాదాలు మన మీద క్రొమ్మరించేటువంటి దేవుడు. ఒకవేళ మన కుటుంబాలలో కష్టాలు ఉంటే, కుటుంబములలో ఇబ్బందులు ఉంటే, మన కుటుంబములలో కరువు లాంటి పరిస్థితులు ఎన్నో ఉన్నప్పటికీ, బయట లోకములో ఎంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నా, లోకములో కరువు ఉన్నా కానీ దేవుడు మన పక్షమున మనతో ఉండి మనకు సహాయం చేసి మనలను ఆశీర్వదించేటువంటి దేవుడు కనుక ఆ ఇస్సాకు కరువు కాలమందు విత్తనము వేసి నూరంతల ఫలము ఎలాగైతే పొందాడో, ఈ రోజున ప్రభువు నిన్ను నీ కుటుంబాన్ని నూరంతలుగా ఫలింపజేసి తన శ్రేష్టమైనటువంటి దీవెనలో ప్రభువు మీ మీద కృమ్మరించునుగాక.